తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను బలి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న విషయానికి సంబంధించి సర్వేల మీద సర్వేలు వస్తున్న విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా ఆత్మసాక్షి సర్వే రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. దాంతోపాటు టైమ్స్ now ETG survey, ఈ రెండు సర్వేలకు సంబంధించిన రిపోర్ట్స్ ప్రస్తుతం నా దగ్గర ఉన్నాయి. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయం గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక అధికార వైసీపీ సిద్ధం సభలతో హోరెత్తిస్తోంది. ఇక చివరి సిద్ధం సభ కూడా రంగం సిద్ధమైపోయింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, జనసేన రెండూ కూడా భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సంబంధించి చర్చలు ఆడడం జరిగాయి. అమిత్ షాతో మరో దఫా చర్చలు కూడా ముగిశాయి. అధికారిక ప్రకటన కూడా పొత్తుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఏ స్థానంలో పోటీ చేసే విషయానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చేసింది. ప్రస్తుతం మనం ఈ సర్వేల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఆత్మసాక్షి సర్వే ఏం చెప్పిందంటే, expected M L A seats for parties as on five three two thousand twenty four, అంటే మార్చి ఐదవ తారీఖు వరకు ఉన్నటువంటి రిపోర్ట్ను వాళ్ళు ఇచ్చారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో తొంభై మూడు అధికార వైసీపీకి తొంభై మూడు స్థానాలు ఇచ్చింది ఆత్మసాక్షి, యాభై మూడు టీడీపీ జనసేన కూటమికి ఇచ్చింది, ఇరవై తొమ్మిది కీన్ కంటెస్ట్ ఇచ్చిన పరిస్థితి. అంటే అధికార వైసీపీ ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీ తొంభై మూడు స్థానాలు, ఎనభై ఎనిమిది స్థానాలు ఉంటే వైసీపీకి అధికారం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ తొంభై మూడు ఇచ్చారు, కీన్ కంటెస్ట్ ఇరవై తొమ్మిది, అంటే ఇందులో ఒక పది కలిసినా సరే వంద స్థానాలు వైసీపీకి ఎటు పోవు, మళ్ళీ అధికారం చేజిక్కించుకునేది వైసీపీనే అని ఆత్మసాక్షి రిపోర్టు చాలా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక రిపోర్టు అంటే జాతీయ సర్వేకి సంబంధించి, జాతీయ మీడియాకు సంబంధించిన టైమ్స్ నో ఈటీజీతో కలిసి చేసినటువంటి సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఏ విధంగా ఉందంటే నలభై తొమ్మిది శాతం వైసీపీకి ఓట్ షేర్ రాబోతుంది, ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఎంపీ స్థానాలు రాబోతున్నాయి వైసీపీకి అని చెప్పింది. ఇక నలభై ఐదు శాతం ఓట్ షేర్తో టీడీపీ జనసేనకి కేవలం మూడు నాలుగు ఎంపీ స్థానాలు మాత్రమే రాబోతున్నాయి. సో ఈ ఓట్ షేర్ గనక అసెంబ్లీకి కూడా రిఫ్లెక్ట్ అయితే నూట ముప్పై స్థానాలకు తగ్గకుండా వైసీపీ ఈసారి మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందని టైమ్స్ నో రిపోర్ట్ చెప్తోంది. సో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ ఇంతకుముందు రిపబ్లిక్ టీవీ కావచ్చు, జీ జీ న్యూస్కు సంబంధించినటువంటి సర్వే కావచ్చు, జాతీయ మీడియాలు చాలా వరకు కూడా మళ్ళీ అధికారం వైసీపీదే అని చెప్పి స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ప్రాంతీయ సర్వేలు టీడీపీ జనసేన కూటమికి పట్టం కడుతున్నప్పటికీ కూడా ఆత్మసాక్షి సర్వే కూడా అధికార వైసీపీ వైపే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొగ్గు చూపుతున్నారని చెప్పి తెలుస్తోంది. ఒకసారి ఈ సర్వే చేసినటువంటి సర్వే ప్రతినిధి మూర్తి గారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు అసలు ఏ రకంగా సర్వే చేశారు, ఎంతమందిని కలిశారు, శాంపిల్ ఏం తీసుకున్నారు, అసలు సర్వే చేసేటప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడిగారు, వీటన్నిటికి సంబంధించి సమాచారం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఆయనకు ఒకసారి ఫోన్ చేద్దాం.
మూర్తి గారు నమస్కారం సార్, నేను మనం టీవీ నుంచి వలి మాట్లాడుతున్నాను సార్.
హలో, నమస్కారం. చెప్పండి సార్ వల్లి గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు
బాగున్నాను సార్, చెప్పండి.
సార్? మీ రిపోర్ట్ చూస్తున్నాను, టీడీపీ జనసేన కూటమికి కేవలం యాభై మూడు స్థానాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అధికార వైసీపీకి యా తొంభై మూడు ఇచ్చారు సార్. అంటే అంటే మళ్ళీ అధికారం వైసీపీకేనా?
అవునవును, అందులో క్లీన్ కంటెస్ట్ కొన్ని ఉన్నాయి చూడండి సార్. క్లీన్ కంటెస్ట్
అవును, కీన్ కంటెస్ట్ చూశాను సార్, ఇరవై తొమ్మిది స్థానాలు ఇచ్చారు కీన్ కంటెస్టు.
అవును,
దీనికి సంబంధం లేకుండానే తొంభై మూడు ఇచ్చేశారు వైసీపీకి.
అవునండి,
సో అంటే ఆల్మోస్ట్ అధికారంలోకి వచ్చేసినట్టే అని చెప్తున్నారు. ఏంటి సార్ క్రైటీరియా ఏంటి అసలు, మీరు ఎట్లా చెప్పగలిగారు?
అవునవును అవును.
మీ సర్వే ఎలా జరిగిందో ఒకసారి వివరిస్తారా?
ఇప్పుడు మనం ఫస్ట్ పొజిషన్ ఏం చేసామంటే, ఇప్పుడు ప్రజెంట్ మొన్న క్యాండిడేట్స్ డిసైడ్ చేశారు కదా, తొంభై నాలుగు తొంభై తొమ్మిది మందిని వీళ్ళు
అవును,
ఆ బేస్ తీసుకున్నాము. తర్వాత present incharges of T D P and present M L As of Y C P తీసుకొని చేసాం మనం సర్వే.
ఓకే.
అన్ని కేటగిరీస్, ఏజ్ గ్రూప్ కానీ, వేజ్ సీకర్స్ కానీ, ఎంప్లాయీస్, తర్వాత government employees, ASHA, anganwadi workers, farmers, lease farmers, తర్వాత క్యాస్ట్ వైజ్ అన్ని కమ్యూనిటీస్ కవర్ చేసి మనం సర్వే చేసాం. చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ తొంభై మూడు స్థానాలు ఖచ్చితంగా వస్తాయి అని మాకు రిపోర్ట్ అయితే వచ్చింది సార్. వైసీపీకి, టీడీపీకి, జనసేనకి యాభై మూడు అది వచ్చింది, ఇరవై తొమ్మిది సీట్లు కంటెస్ట్ అని వచ్చింది.
ఓకే, అంటే అన్ని వర్గాలు కూడా ప్ర ప్రభుత్వం పట్ల సానుకూల వైఖరి ప్రదర్శించారా?
అన్ని వర్గాలు లేదు, అది మీకు చాలా క్లియర్గా ఇచ్చాను నేను సర్వేలో. అది ఏమైందంటే ఎంప్లాయీస్ ఒకటి, government employees, wage seekers, I mean employees, government employees, తర్వాత మేల్ ఓటింగ్ కొంత యాంటీ ఉంది. మేల్ ఓటింగ్ అయితే ఇక్కడ urban voting, rural voting separate గా ఉంది. రూరల్లో ఇంకా వైసీపీ మీద క్రేజ్ పోలేదు, బట్ అర్బన్లోకి వచ్చేటప్పుడు కొంత ఓటింగ్ షిఫ్ట్ అవుతుంది టీడీపీకి జన జనసేనకి. అయితే ఇక్కడ మనం చూడవలసిన మెయిన్ పాయింట్ ఏంటంటే పర్సంటేజ్ ఆఫ్ ఓట్ డిఫరెన్స్ ఎట్లా ఉంది అని చూసుకోవాలి.
ఓకే ఓకే,
ఇంకెందుకంటే ఎలక్షన్కి ఇంకా ఫార్టీ డేస్ టైం ఉంది కాబట్టి ఇక్కడ మనం చూడవలసింది most important undecided voter two percent to two point five percent అట్లా వస్తున్నాయి మనకి.
అవునవును, ఓకే
ఆ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎటు షిఫ్ట్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. ఇన్ జనరల్ గా ఏంటంటే ఈ అన్డిసైడెడ్ ఓటర్ అనేవాడు ఎప్పుడు కూడా ఎలక్షన్ టైంలో ఏ పార్టీ మొమెంటం క్రియేట్ చేస్తుంది, ఏ పార్టీ కాన్ఫిడెన్స్ పబ్లిక్ లో క్రియేట్ చేయగలుగుతుంది దాని పక్క seventy five percent of the voters divert అవడానికి అవకాశం ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు మెజార్టీ అధికార వైసీపీ వైపే ఉన్నారంటారా మరి?
అయితే ఆ ఇప్పుడు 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 వరకు వైసీపీకే ఉంది sir chance, no doubt in it.
Okay, అంటే కేవలం సంక్షేమ పథకాలను చూసి మాత్రమే అధికారం వచ్చే పరిస్థితి ఉందంటారా?
సార్ కేవలం సంక్షేమమే కాదు సార్, ఇక్కడ చూస్తున్నది ఏంటంటే వాలంటరీ సిస్టమ్ ఒకటి, గ్రామ సచివాలయ సిస్టమ్ అనేది ప్రజల గ్రాస్ రూట్ లెవెల్లో బాగా వెళ్ళింది.
ఈ కరప్షన్ అనేది బాగా తగ్గింది గవర్నమెంట్ లో. హై లెవెల్లో జరుగుతున్న కరప్షన్ ఎవరు పెద్ద పట్టించుకోరు.
ఓకే.
సామాన్యుడికి కావాల్సింది వాడు పనులు అవుతున్నాయా లేదా లోకల్లో అని చూసుకుంటాడు తప్ప హై లెవెల్కి వాడు పోడు. తర్వాత రాజధాని
సార్, ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు ఇంతకుముందు వాలంటరీ వ్యవస్థ లేనప్పుడు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరవేలేదా, అసలు కేవలం సంక్షేమమే గెలిపించే పరిస్థితి ఉంటే కనుక గతంలో సంక్షేమ పథకాలు లేవా, ఇలాంటి ప్రశ్న.
కరెక్ట్ అది ఆ దానికి నేను చెప్తా. సంక్షేమ పథకాలు ఇంతకుముందు ఎంతవరకు వచ్చాయి, ఎంతమందికి వచ్చాయి, ఇప్పుడు ఎంతమందికి వస్తున్నాయి, ఇంతకుముందు ఏ విధంగా వచ్చాయి, ఇప్పుడు ఏ విధంగా వస్తున్నాయి, దానికి దీనికి తేడా ఏంటనేది కూడా మనం సర్వే చేసాం. లాస్ట్ టైం ఏంటంటే జన్మభూమి కమిటీలని, తర్వాత ఆ కమిటీలు ఈ కమిటీలు పెట్టి ఇస్తున్నారు సార్. ఇప్పుడు అది లేదు. Irrespective of caste, creed, religion, party ప్రతి వాడికి ఎలిజిబిలిటీ క్యాండిడేట్ కల్లా వెళ్ళిపోతున్నాయి. ఇందులో ఎమ్మెల్యే ప్రభావం కానీ, ఎంపీ ప్రభావం కానీ, పొలిటీషియన్స్ ప్రభావం ఏమీ లేదు. పబ్లిక్ అది కావాలి కదా. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ వచ్చిందో మీకు డ్రైనేజ్ కావాలన్నా, ఒక ఎలక్ట్రికల్ కనెక్షన్ కావాలన్నా, ఒక సర్వే కావాలన్నా, ఒక death certificate, birth certificate ఏది కావాలన్నా అక్కడ విలేజ్ లోనే మీకు సాల్వ్ అయిపోతుంది ప్రాబ్లం.
okay ఓకే
సో సామాన్యుడు గవర్నమెంట్ దగ్గర రీచ్ అయ్యాడు, అది ఒకటి చూస్తున్నారు.
ఓకే
తర్వాత ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఓటింగ్ చాలా ఎక్కువ ఉంది సార్. ఫిమేల్ ఓటింగ్ చాలా ఎక్కువ ఉంది.
ఓకే ఈ ఫ్యాక్టర్స్ అన్నీ అనుకూలించి మళ్ళీ అధికారం వైసీపీదే అంటున్నారు.
ఆ తర్వాత మనకి అదే ఎకనామికల్ స్టాండర్డ్స్ తీసుకున్నప్పుడు పూర్, వెరీ పూర్ ఓటింగ్ బాగుంది. మిడిల్ క్లాస్, రిచ్ అనేది టీడీపీకి బాగుంది. O C voting, employees voting, unemployed voting, ఇక్కడ పోలరైజేషన్ వర్సెస్ కౌంటర్ పోలరైజేషన్ మనం తీసుకున్నప్పుడు ఇక్కడ S C, S T, B C minority community female voting, poor voting అనేది పోలరైజేషన్ అవుతుంటే ఇక్కడ ఎగెనెస్ట్ ఈ టీడీపీ జనసేనకి ఏమవుతుంది, O C voting, employees, unemployees, youth, తర్వాత మేల్ ఓటింగ్ కొంత కన్సాలిడేట్ అవుతుంది. అయితే ఆ పర్సంటేజ్ డిఫరెన్స్ చూసినప్పుడు one and half percent, two percent Y C P ముందుంది ఇంకా.
ఓకే. ఓహో.
అయితే ఒకటి ఇక్కడ జనసేన తర్వాత పొత్తు పెట్టుకున్న తర్వాత మనం సర్వే చేసింది వచ్చింది, ఆ రిజల్ట్ లో చూస్తే కాపు ఓటింగ్ పూర్తిగా షిఫ్ట్ కావట్లేదు,
ఓహో, కాపు ఓటింగ్ అనేది పూర్తిగా షిఫ్ట్ అవ్వట్లేదా టీడీపీకి?
షిఫ్ట్ అవ్వట్లేదు, టీడీపీ కావట్లేదు, పూర్తిగా కావట్లేదు. అయితే నో డౌట్ ఇంతకుముందు మీద పెరగచ్చు, కానీ బీసీ ఓటింగ్ మాత్రం మాక్సిమం పర్సంటేజ్ వైసీపీతో ఉంది మీకు ఇప్పుడు. దానికి కారణం ఏంటంటే సోషల్ ఇంజనీరింగ్ అనేది బాగా చేయగలిగాడు జగన్.
ఓకే సార్, ఇప్పుడు ఇంకొక విషయం, సంక్షేమం ఒకటే గెలిపించదు, అభివృద్ధి కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి సంక్షేమం ఒకటే పనిచేయదు. ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు సార్, మొన్న రీసెంట్గా చేసిన ఆయన వ్యాఖ్యలు.
విన్నా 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 సార్.
సో ఆయన చెప్పిన దాన్ని బట్టి
నేను ఒకటి ఆయన చెప్పిన మాటల్లో నేను చూస్తుంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు అని చెప్పి మొదలు పెట్టాడు ఆయన. సర్వే డేటా లేదని మొదలు పెట్టి, డేటా లేకుండా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లేకుండా how can we give a statement? Scientific approach లో మనం ఆలోచించడం.
యువత యువత ఉద్యోగాలు కోరుకుంటుంది, ఉపాధి కోరుకుంటుంది. కేవలం ఈ బటన్ బటన్ నొక్కి ఇంట్లో కూర్చుంటున్నారు జగన్మోహన్ రెడ్డి, ఇది వర్కౌట్ కాదు.
సార్ నేను ఒకటి చెప్తా, నేను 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 ఒకటి చెప్తా సార్, నేను దానికి ఒక ఆన్సర్ మిమ్మల్ని అడుగుతాను. అంటే నేను I'm not a politician, నేను అడిగే ఆన్సర్ తెలుగుదేశం గవర్నమెంట్ లో ఐదు సంవత్సరాల్లో గవర్నమెంట్ జాబ్స్ ఎన్ని వచ్చాయి, జగన్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ జాబ్స్ ఎన్ని వచ్చాయి? జగన్ సచివాలయ వ్యవస్థలో ఇచ్చిన జాబ్స్ అన్ని పెర్మనెంట్ జాబ్స్ విత్ బేసిక్. అవి అవి లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వచ్చాయి. అది అయితే ఆయన చేసిన పొరపాటు ఏంటంటే ఎట్ ఏ టైం ఫిల్ చేశాడు.
ఓకే.
ఫైవ్ ఇయర్స్ డిస్ట్రిబ్యూట్ చేయలేదు ఆయన, ఎట్ ఏ టైం ఫిల్ చేసి మెడికల్లో ఎన్ని ఇరవై ఏడు వేల పోస్టులు మెడికల్లో తీశారు.
ఇప్పుడు ప్రతిపక్షం కూడా ఆరోపించేది అదే, వాలంటీర్లు సచివాలయ ఉద్యోగాలు తప్పించి ఏమి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇటు ప్రైవేట్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఆయా స్థానికంగా యువతకు ఉద్యోగాలు కల్పించలేదు అని చెప్తున్నారు కదా.
సార్ నేను ఒకటి చెప్తాను, ఇంతకుముందు ఏమి ఇచ్చారు సార్, ఎంతమందికి ఇచ్చారు ఉద్యోగాలు చెప్పమండి. స్టాటిస్టిక్స్ తీయమానండి.
ఓకే.
పబ్లిక్ లో అది లేదు సార్, పబ్లిక్ లో ఆ పర్సెప్షన్ అట్లా లేదు. వాళ్ళు ఎంతసేపు ఒకటి అడుగుతున్నారు, జరుగుతుంది, వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది, సంక్షేమం పెట్టాడు, అందులో రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది, కరోనా టైంలో వాళ్ళు బాగా ఆదుకున్నాడు, నెక్స్ట్ టైం వాళ్ళు డెవలప్ చేస్తారని ఒక మూమెంట్ ఒక అభిప్రాయంలో పబ్లిక్ ఉన్నారు.
ఓకే సార్, మీరు మీ సర్వేలో శాంపిల్ సైజ్ ఎట్లా ఉంది సార్? ఎంతమంది క్వశ్చన్స్ అడిగారు, ఎట్లా అడిగారు?
సార్ మనం థర్టీన్ టు ఫోర్టీన్ పారామీటర్స్ తీసుకున్నాం సార్. దాంట్లో మనం seven hundred to eight hundred samples per each నియోజకవర్గం తీసుకున్నాం.
ఓకే.
ఇక్కడ మనం జగన్ వచ్చిన తర్వాత మనం ఎవ్రీ ఇయర్ సర్వే చేసాం. తర్వాత టూ ఇయర్స్ అయిన తర్వాత ఎవ్రీ సిక్స్ మంత్స్ సర్వే చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో టీడీపీకి నైన్టీ ఫైవ్ సీట్స్ ఇచ్చాం మనం, ఓన్లీ టీడీపీకి.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి, ఈ ఫిబ్రవరికి ఆ ఫిబ్రవరికి సీట్లు తగ్గడానికి కారణం అంటే అనేక కారణాలు ఉన్నాయి.
ఇప్పుడు సంవత్సర కాలంలో మొత్తం తల్లకిందులైందంటారు పరిస్థితి.
అవునండి, దానికి చాలా కారణాలు ఉంటాయి. తర్వాత ఇంకోటి, నెంబర్ ఆఫ్ శాంపిల్స్ క్రైటీరియా కాదు. మనం తీసుకునే sample minimum four to five hundred samples తీసుకున్నా సరిపోతుంది.
ఓకే.
బట్ మనం తీసుకునే శాంపిల్ మన పారామీటర్ సాటిస్ఫై చేస్తుందో లేదో, the quality and variety of the sample is more important rather number of samples.
Okay sir, న్యూట్రల్గా ఉన్న ఓటర్సు ఎటు షిఫ్ట్ అవుతారో ఇంకా చెప్పలేము అంటున్నారు. ఇంకా రెండు నెలల సమయం ఉంది, మళ్ళీ చేస్తారా సార్ సర్వే?
అవును అవును ఖచ్చితంగా.
ఇదే ఫైనలా?
లేదు సార్, రేపు మళ్ళీ మండే నుంచి స్టార్ట్ అవుతుంది సర్వే మాది.
Okay
It's continuous survey.
Okay.
ఈ లోపును కూడా కొన్ని క్యాండిడేట్ని డిసైడ్ చేయాలి.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు మండల కేంద్రాల్లో కూడా తిరుగుతుందా సార్ మీ టీమ్స్?
ప్రతి టీము తిరుగుతుంది సార్. గూగుల్ మ్యాప్స్ ఉంటాయి, లొకేషన్ కూడా షేర్ చేస్తాము, వీడియోస్ ఉంటాయి, ఫొటోస్ ఉంటాయి, everything will be provided.
ఓకే Okay sir, మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం సార్.
Okay,
అప్పుడేమన్నా పరిస్థితులు మార్పు ఉంటుందా, సేమ్ ఉంటుందా, మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం.
తప్పకుండా సార్, తప్పకుండా.
Thank you మూర్తి గారు, మంచి సమాచారం ఇచ్చారు.
Okay sir.
Thank you so much. అది ఆత్మసాక్షి సర్వే చేసినటువంటి ప్రతినిధి మూర్తి గారి స్పందన. అది యాక్చువల్గా వాళ్ళ టీం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు మండల కేంద్రాల్లో తిరిగి అన్ని సామాజిక వర్గాల వారీగా, ఇటు రైతుల నుంచి అన్ని కులాల వారీగా, తర్వాత యువత నుంచి అందరి నుంచి సమాచారాన్ని క్రోడీకరిస్తే వాళ్ళకు వచ్చినటువంటి రిజల్ట్ ఏంటంటే మళ్ళీ అధికారం వైసీపీదే. తొంభై మూడు స్థానాలు ప్రస్తుతం ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుంది అధికార వైసీపీ. ఇరవై తొమ్మిది చోట్ల కీన్ కంటెస్ట్ అంటే పోటాపోటీ ఉంటుంది. ఆ ఇరవైలో మళ్ళీ వైసీపీ కూడా వస్తాయి కాబట్టి వంద సీట్లు ఎటు పోవనేది ప్రాథమికంగా ఐదవ తారీఖు మార్చి ఐదవ తారీఖు వరకు చేసినటువంటి రిపోర్టు. సో మళ్ళీ సోమవారం నుంచి మరొక దఫా సర్వే కూడా ప్రారంభమవుతుందని చెప్తున్నారు. సో మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఆత్మసాక్షి రిపోర్టుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. అధికారం మాత్రం వైసీపీదే. చూద్దాం తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో. Thank you very much.